బాలసదన్లో మైనర్ బాలుడిపై జరిగిన లైంగిక దాడి ఘటనపై విచారణ చేపట్టిన దర్యాప్తు అధికారి మహిళా సూపరింటెండెంట్ మైథిలి కీలక ప్రకటన చేశారు. తాను ఈ కేసులో దర్యాప్తు అధికారిగా నియమించబడ్డానని తెలిపారు. బాలసదన్లో విచారణ చేపట్టి పలువురు పిల్లలతో మాట్లాడినట్లు పేర్కొన్నారు. మైనర్ బాలుడిపై లైంగిక దాడి జరిగిన మాట వాస్తవమే అని విచారణలో తేలిందని ధృవీకరించారు. ఈ విషయాలపై పూర్తి నివేదికను తయారు చేసి సిడబ్ల్యూసీ అధికారులకు అందజేశారు. నివేదిక సమర్పణ అనంతరం చట్టపరమైన చర్యలు ఉంటాయని మైథిలి వెల్లడించారు.
షార్ట్ లీవ్లో వెళ్ళాడు, దసరా పండగ ఉందని చెప్పి మా ఫ్యామిలీతోనే నేను పండగ సెలబ్రేట్ చేసుకుంటాను అని చెప్పి రిక్వెస్ట్ చేస్తే చైల్డ్ వెల్ఫేర్ కమిటీ ముందర ఆ రిక్వెస్ట్ పెట్టి ఆ రిక్వెస్ట్ని గ్రాంట్ చేపించి ఆ బాబుని వాళ్ళ ఫ్యామిలీతోనే పంపించినాం ఫెస్టివల్ సెలబ్రేట్ చేసుకోనికే ఇట్లా అని చెప్పి ఎస్ఐ గారికి చెప్పడం జరిగింది. లేదు సార్, ఈ బాబు ఇట్లా కంప్లైంట్ ఇచ్చాడు, మీ స్టాఫ్ ఒక అతను రెహమాన్ అని చెప్పి అతను ఈ బాబుని ఇట్లా సెక్షువల్లీ అబ్యూజ్ చేసిండని చెప్పి కంప్లైంట్ ఉంది మా దగ్గర అని చెప్పి చెప్పడం జరిగింది. అయితే.